తులసి పత్రం లేకుండా విష్ణు పూజ అసంపూర్ణం అంటారు కదా, కానీ మీకు తెలుసా తులసీదేవి ఎవరు, ఎందుకు ఆమె పూజ కార్తీక మాసంలోనే చేస్తామో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలంలో వృంద అనే సతీదేవి ఉండేది. ఆమె భర్త జలంధరుడు అనే రాక్షసుడు దేవతలతో నిత్యం యుద్ధం చేస్తాడు. ఆమె సతీత్వ శక్తి వలన ఎవరు అతన్ని ఓడించలేకపోయారు. అప్పుడు విష్ణుమూర్తి వృంద ఆ భర్త రూపంలో ఆమె ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆమె సతీత్వ శక్తి క్షీణించడంతో జలంధరుడు చనిపోయాడు. అది తెలుసుకున్న వృంద విష్ణువుకు శాపం పెట్టింది, నువ్వు శిలారూపంలో మారాలి అని. అదే శాలిగ్రామం. ఆమె తులసి వృక్షంగా పుట్టింది మరో జన్మలో. విష్ణువు తులసిని ఆశీర్వదించాడు, తులసి లేకుండా నా పూజ ఎప్పటికీ పూర్తి కాదు అని. అందుకే కార్తీక మాస శుక్లపక్ష ఏకాదశి లేదా ద్వాదశి రోజున తులసి పూజ చేస్తారు. ఈ రోజు తులసీదేవిని వధువు రూపంలో, శాలగ్రామాన్ని లేదా విష్ణుమూర్తిని వరుడిగా పూజిస్తారు. ఇది తులసి వివాహం అని పిలుస్తారు. ఈ పూజ వల్ల మనకు ఇంట్లో ఐశ్వర్యం, శాంతి పెరుగుతుంది, దాంపత్య సుఖం లభిస్తుంది, పాపాలు నశిస్తాయి, మనసు పవిత్రమవుతుంది. తులసి పూజ విధానం: తులసి చెట్టును శుభ్రం చేసి చుట్టూ దీపాలు వెలిగించి పసుపు, కుంకుమ, పువ్వులు సిద్ధం చేసుకోవాలి. దీపం వెలిగించి తులసీదేవికి నమస్కరించి ఈ మంత్రం చెప్పాలి.
తులసి శ్రీసఖి శుభ్రే పాపహారిణి పుణ్యతే నమస్తే నారదనుతే నమో నారాయణ ప్రియే.
తులసి వృక్షానికి నీళ్లు పోసి ప్రదక్షిణలు చేయండి. తరువాత శాలగ్రామం లేదా చిన్న విష్ణు విగ్రహం ముందు ఉంచి పసుపు తాళ్లతో కంకణం కట్టి చిన్న మంగళసూత్రం కట్టండి. వధువు వరుడిగా ఆరాధించండి. హారతి ఇచ్చి పళ్ళు, పాయసం లేదా పంచామృతం సమర్పించండి. ఇలా తులసి పూజ చేస్తే ఇంట్లో శుభం కలుగుతుంది, వైవాహిక సుఖం కలుగుతుంది. ఆమె కేవలం మొక్క కాదు, దైవ ప్రేమ, పవిత్రత, ప్రకృతి శక్తికి ప్రతీక. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్లో ఎలా ఉందో చెప్పండి.